ఫ్రెండ్స్, ఈ రైతు తన పొలంలో బోరు వేయించిన తర్వాత అవధుల్లేని ఆనందంతో తన వ్యవసాయం ప్రారంభించాడు. వ్యవసాయానికి కావలసిన పనులన్నీ ముగిసిపోయాయి. విత్తనాలు చల్లడం మొదలుపెట్టాడు. నాట్లు వేసే సమయం వచ్చింది. చకచక పనులన్నీ ముగించేశాడు. చూస్తూ చూస్తూ ఉండగానే పంట చేతికొచ్చే సమయం వచ్చేసింది. ఆ రైతు మనసులో అనుకుంటున్నాడు, భగవంతుడా, నా కష్టాలన్నీ తీరిపోయినాయి. అనుకోకుండా భారీ వర్షం స్టార్ట్ అయింది. ఆ భారీ వర్షం తుఫానుగా మారి ఆ రైతు పాలిట శాపంగా మారింది. తాను ఎండనక వాననక కష్టపడి పండించిన పంట అంతా వర్షంలో తడిసిపోయింది. అది చూసిన ఆ రైతు గుండెలు బాదుకుంటూ ఏడవడం మొదలు పెట్టాడు. నిజమే కదా ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి పండించిన పంట మొత్తం నేలపాలైపోయింది. రైతు పచ్చగా ఉంటేనే దేశ భవిత కూడా పచ్చగా ఉంటుంది. మనకు మూడు పూటలు కడుపు నింపే రైతు మాత్రం తన కన్నీళ్లు దిగమింగుకుని తన ఆకలి తీర్చుకుంటున్నాడు.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద.